చిత్తూరు ఉమ్మడి జిల్లాలోని నారాయణవనం గ్రామంలో మే నెల 28వ తేదీ మంగళవారం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా సాయంత్రం 7 గంటలకు శ్రీవారి కళ్యాణోత్సవం నిర్వహించారు. చిత్తూరు ఉమ్మడి పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఉత్సవాలు నిర్వహించబడ్డాయి. పద్మశాలి వంశీయుల ఆడపడుచు పద్మావతి అమ్మవారికి కుల బాంధవుల తరపున నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం పి చింతకుంట గ్రామ వాస్తవ్యులు ఎర్రనాగు పద్మనాభుడు, సతీమణి సుబ్బ లక్ష్మమ్మ దంపతులు అమ్మవారి ఆడపడుచు లాంఛనాలు చీరా సారేను సమర్పించారు.
శ్రీ భద్రావతి భావన ఋషి స్వామి అమ్మవార్ల ఆలయం నుండి చీర సారే ఆడపడుచు లాంఛనాలను దేవస్థానం పూజారి శాస్త్రోక్తంగా పూజలు జరిపి ఊరేగింపుగా వెళ్ళు సమయంలో గుడిలో ఒక మహిళకు పద్మావతి అమ్మవారు ఊళ్ళోకి వచ్చారు. ఏమైనా తప్పులు చేశామా అని నిర్వాహకులు ఆ మహిళను అడగ్గా పద్మశాలీలు కార్యక్రమాన్ని సవ్యంగా చేస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు జయ పెరుమాళ్ళ, గౌరవ అధ్యక్షులు Manthena Rajaiah, organising secretary doctor Sepuri Rammohan, సలహాదారులు డాక్టర్ సేపూరి భాస్కర్, తిరుపతి పద్మశాలి సంక్షేమ సంఘం కోశాధికారి నాయకులు భోగా హేమాద్రి మరియు అఖిల భారత పద్మశాలి సంక్షేమ సంఘం కార్యదర్శి మడతనపల్లి ఓబులపతి, దేవస్థానం అధికారులు deputy executive officer Shrimati Ratnam, superintendent Dharmaiah, temple inspector Shri Nagaraju తదితరులు పాల్గొన్నారు.